जय हिंद MuraliNaik. भारत माता की जय।
पूरा पटे एक ही साथ सैल्यूट करना, सामने सैल्यूट। ऑर्डर।
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గడ్డంతాండ గ్రామ పంచాయతీ కల్లితాండ గ్రామం అనేది ఒక మారుమూల గ్రామము. అలాంటి గ్రామానికి అగ్నివీర్లో మా అన్నగారి కుమారుడు అయినటువంటి MuraliNaik వారు జాయిన్ అయ్యి మొన్న పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగిన యుద్ధంలో వీరమరణం పొందారు. అతను ఈ ఊరు పేరు కనీసము జిల్లా అధికారులు కూడా తెలిసేది కాదు. అలాంటిది ఇప్పుడు యావత్ భారతదేశమే కల్లితాండ గ్రామం వైపు చూసి ఇలా చేశాడు. ఆయన యొక్క గొప్పతనానికి మేము శిరస్సు వంచి వందనాలు తెలియపరుస్తున్నాము. అంతేకాదండి, భారతదేశ ముద్దు బిడ్డ కూడా తను తన యొక్క ఈరోజు సంతాప దినం సందర్భంగా ప్రతి ఒక్కరూ దీన్ని జయప్రదం చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాము. అంతేకాక ఇప్పుడు తను మానసికంగా మన మధ్య లేకపోయినా కూడా కనీసం తనకు పేరు గుర్తు ఉండిపోయేలాగా ఏదైనా వాళ్ళ తల్లిదండ్రులు అతని పేరు మీద ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి అనాథ శరణాలయం కావచ్చు, లేదంటే వృద్ధాశ్రమం కావచ్చు, కంటిన్యూ చేయాలని మేము మనవి చేసుకుంటున్నాము.
వీర జవాన్ MuraliNaik నాకు తమ్ముడు లాంటి వాడు. అతడు చనిపోయాడని చాలామంది చెప్తున్నారు, కానీ మేము ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం. అతడు చనిపోయాడు అని చెప్పేసి ఎవరు వచ్చి చెప్పినా కూడా వాడు మానసికంగా కానీ ఫిజికల్గా మా దగ్గర లేకపోవచ్చు, బట్ ఎనీ టైం మా దగ్గర ఉన్నట్టే ఉన్నాడు. మేము ఇలాగే ఫీల్ అవుతాము, ఎప్పటికీ మాలో కలిసే ఉంటాడు. సో ఈరోజు అతని వర్ధంతి జరుగుతుంది ఇక్కడ. సో మేము ఆ ఫీల్ కాలేకపోతాం, ఇప్పటికీ లేడు అనే ఆ ఫీలింగ్ మేము డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం. అంటే మా యూత్ అందరూ కలిసి ఏదో వాని కోసం ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాం. వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఒకవేళ ఇక్కడకు ఏదైతే ఉందో వాని సమాధి దగ్గర ఒక చిన్న గ్రౌండ్ లాంటివి కావచ్చు, చిన్నగా ఎవరైతే ఆర్మీకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి చిన్న జిమ్ లాగా కావచ్చు, స్పోర్ట్స్ పరంగా ఏదో సపోర్టివ్గా ఉండడం కోసం వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ తీసుకొని ఏదైనా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటే ఇక్కడ ఏదో ఒకటి ఖచ్చితంగా అరేంజ్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.